మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ 78వ జన్మదినం సందర్భంగా కురవి పట్టణ అధ్యక్షులు నారాయణ రాజేంద్ర కుమార్, యువజన మండల అధ్యక్షులు డాక్టర్ శరత్ కుమార్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కొర్ని నాని, ప్రధాన కార్యదర్శి మోహన్ రావు, మండల ఉపాధ్యక్షులు శ్రీనివాస్, మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు కామెండ్ల వీరన్న, యూత్ గ్రామ పార్టీ అధ్యక్షులు తారాల వీరన్న, దైవ వీరన్న, బూర్గుల కృష్ణ, రవి, జగన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల కలను సాకారం చేస్తూ తెలంగాణలో ఎంతోమంది స్టూడెంట్స్ కానీ సంపన్న వర్గాలు ప్రజలు ఉద్యమం చేసి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసిన దాన్ని గుర్తించి ఆంధ్రాలో ఎన్నో ఎంపీ సీట్లు కోల్పోతానని తెలిసినా కూడా, పార్టీ నష్టపోతుందని తెలిసినా కూడా తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు మనకి తెలంగాణ ఇచ్చి మనకి మన ప్రజల కళని సాకారం చేసిండు. అట్టి కళని సాకారం చేసిన తెలంగాణ తల్లి జన్మదిన వేడుకలు ఈరోజు మండల కేంద్రంలో డాక్టర్ రామచంద్ర నాయక్ గారి ఆదేశాల మేరకు, మండల పార్టీ ఆదేశాల మేరకు గ్రామ పార్టీ అధ్యక్షుడు గ్రామ పార్టీ అధ్యక్షుడు నారాయణ రాత్ర గారి ఆదేశాల మేరకు, మండల పార్టీ ఆదేశాల మేరకు కురవి మండల యువజన విభాగం పిలుపు మేరకు ఈరోజు కురవి మండల కేంద్రంలో భారీ ఎత్తున సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. మిఠాయిలు పెంచుకోవడం, పాలాభిషేకం.
సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా గుడి సెంటర్లో పార్టీ ఆదేశాల మేరకు కేక్ కట్ చేసి కార్యకర్తలకు మిఠాయిలు పంచడం జరిగింది. ఇదే రోజు సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం పోర్ట్రేట్ చేసి విగ్రహావిష్కరణ చేయడం జరుగుతుంది. ఇలాంటి రోజు కేక్ కట్ చేయడం చాలా సంతోషదాయకం. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో సోనియా గాంధీ గారు జరుపుకోవాలని, సోనియా గాంధీ గారు భవిష్యత్తులో వచ్చే ఎలక్షన్లలో ప్రధానమంత్రి కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరికీ ధన్యవాదాలు.
ఈరోజు డిసెంబర్ 9 సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా కురవి గ్రామ కాంగ్రెస్ పార్టీ, కురవి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే ఈరోజు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఇచ్చినటువంటి తెలంగాణను, 60 ఏళ్ల తెలంగాణ ప్రజల కలను సోనియా గాంధీ అమ్మ సాకారం చేసింది. తెలంగాణ అభివృద్ధి పదంలో పోవాలంటే కాంగ్రెస్ పార్టీ అయితేనే కరెక్ట్ అనేది మొన్న 2023 ఎలక్షన్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టారు. అలాగే సోనియా గాంధీ రేపు 2028లో జరిగే ఎలక్షన్లో సోనియా గాంధీ ప్రధానమంత్రి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వడం ఖాయం. ప్రజలంతా కాంగ్రెస్ వైపే ఉన్నారు. రేపు జనవరిలో జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే ఘన విజయం సాధిస్తారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదనేది ప్రజలందరికీ తెలుసు. అలాగే ఈరోజు సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ కూడా జరుపుకోవడం జరిగింది. రాబోయే రోజులలో స్థానిక సంస్థలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, సొసైటీ చైర్మన్లు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసి కాంగ్రెస్ పార్టీ విజయపదంలో ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ కళ్ళబొల్లి కబుర్లు చెప్పి వాళ్ళు ఒక రౌడీల్లా ప్రవర్తిస్తూ మరి కేటీఆర్, కేసీఆర్ ఫామ్ హౌస్లో పంటాడు, కేటీఆర్ వచ్చి రోడ్ల మీద రౌడీల లెక్క తిరుగుతూ రేవంత్ రెడ్డి గారిని ఒక అనరాని మాటలంటూ చేస్తున్నాడు. బీఆర్ఎస్ పార్టీకి మొన్న 23 ఎలక్షన్లో బుద్ధి చెప్పారు. రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ఒక్క సీటు కూడా రాకుండా వాళ్లకు తగిన బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే గెలుస్తారు. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన మేరకు 6 గ్యారంటీల హామీ ఇచ్చింది. ఆల్రెడీ 4 గ్యారంటీలు అమలు జరుగుతూ ఉన్నది. రాబోయే రోజులలో కూడా మిగతా ఇచ్చిన గ్యారంటీలను కూడా ముందుకు తీసుకుపోయి వాటిని కూడా అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. జై జై సోనియా.